ఒరే మావా, అమ్మా, ఒరే ఒరే మావా, ఒరే నన్ను కొట్టద్దు మావా.
ఇలా వస్తామని రమ్మనండి.
ఒరే మావా, నన్ను కొట్టకురు, కొట్టకురు.
పిల్లని బాధ పెట్టేస్తున్నావురా సన్నాసురే.
నన్ను కొడతావా? నన్ను తిడతావా? ఓ తోడు నలభ కూడా కర్ర కూడా మావా, నన్ను కొట్టకురు, కొట్టకురు.
ఓహో,
నీ మీద ప్రేమ తగ్గదురా
నేను పడగరు తిడగరు మామో చెప్పుల మామో, నీ మీద మేము తగ్గరు మామో చెప్పుల మామ.
కొట్టిన తీయని దెబ్బలతో మామో సుబ్బులమా.
బాబ్బా
అబ్బబ్బబ్బా, ఒరే మామా, నీ నిద్ర పట్టక చచ్చాను.
ఇద్దరు మాకమ్మా. నువ్వు రాత్రి పడ్డ దెబ్బలకే మామో చెప్పుల మామో, నిద్ర పట్టక చచ్చిందిరా పిల్ల చెప్పుల మామ.
ఒరే మామ, నన్ను కొడతావా?
అలా కాదు, నిన్ను ఎప్పుడు కొట్టాను?
మామ ఇప్పుడు కొట్టావు కదా మామ, ఇంకా అందరూ చూశారు.
ఏమో తిట్టింది కొడతారా? నీ అమ్మ నిన్ను కొరికేస్తాను కొరికేస్తాను.
ఓరి ఓరి ఓతురవాడా, ఒరే మామ, ఒరే పడ్డాక పడ్డాక మా అమ్మ మా అమ్మ మా అమ్మ అంటున్నా, మా అమ్మకి ఎప్పుడైనా పెట్టకపోతే నీ ముఖం కోతురవాడా.
10 మందిలో అలాంటి మాటలు ఇద్దరు మాకమ్మా.
వాళ్ళ అమ్మ మొన్న అర్థం పెట్టించుకోలేదు.
నిద్ర మాకమ్మ. వాళ్ళ అమ్మ మొన్న ఏం పెడతానన్నావురా సన్నాసి?
మీ అమ్మ సిగ్గుందా? నీకుందా? నీకుందా లేదా? అసలు
ఒరే కోతురవాడా, పోతు బొమ్మ చెట్టు ఎదిగావు.
రే మొన్న ఏం పెడతానన్నావు, ఇవాళ ఏం పెడతాన్నావు సన్నాసి?
మా అమ్మకి ఏం పెడతావురా? మా అమ్మకి ఏం పెడతావు నువ్వు?
మీ అమ్మకి లేదే సిగ్గు.
ఏంటది?
రే
నోర్మై,
సిగ్గు లేదండి అమ్మకి.
ఏమైందిరా సన్నాసి?
మా అమ్మకి పొద్దు సిగ్గులేక నీకు తీసేస్తున్నా కోతురవాడా.
లైన్ పండుగ నీకు పోయింది సిగ్గు.
ఏమా ఏం పెడతావా మా అమ్మకి?
అదే పుష్ప వస్తాయి కదా పండగలో లైన్ గానే మూడు.
ఏంట్రా ఏమిట్రా?
వచ్చేది పండగే కదా,
పుష్ప పండుగ వచ్చి భోగుల పండుగ.
రే గోగుల పండగ రాత్రి పండగ కాదు.
భోగి పండగ.
నీకు అదే తెచ్చే మరి
ఆ భోగుల పండుగ అంటే నీకు మళ్ళీ వేరే డేట్ పెట్టుకోవాలి.
కాదు. ఇలాంటి బోకు వస్తుంది. చేత తప్ప ఏం కొట్టవు ఇలాగెత్తేలు.
పండగ వచ్చినప్పుడు ఏం చేస్తామా?
ఒరే నెక్స్ట్ పండగ బాగుంటది.
ఓ
ఏ పండుగ అనుకున్నా?
ఏంటి అది?
సంక్రాంతి పండుగ.
రేయ్ సంకనాగ పండగ కాదు, సంక్రాంతి పండగ.
ఆ పండక్కి నీ అమ్మ కడితే పెట్టించుకోలేదు.
ఏంటది?
ఏంటి అలా చూస్తున్నా?
చీర
ఏంటి అలా చూస్తున్నావు?
మామా లేదు మామా.
రేయ్ ఒరేయ్ రేయ్, ఎక్కడ పడితే అక్కడ గోక్కో, అక్కడ కొట్టుకోకరా.
మంద పెడగ రప్ప రప్ప రప్ప.
ఊడిపోతురా బాబా, ఊడిపోతుంది.
రే ఆ రోజు మీ అమ్మ కడితే పెట్టించుకోలేదు చీరా జాకెట్టు.
ఆహా, చీర జాకెట్టు,
అలాగనే ఏడొచ్చు కదరా సన్నాసి.
మీ అమ్మ చీరా జాకెట్ కట్టదంట.
చీర జాకెట్ పెడతానంటావా?
మీ అమ్మ అంటుంది, అల్లుడి గారు అల్లుడి గారు అల్లుడి గారు అల్లుడి గారు ఇలాంటివి మీకు కట్టనండి,
అల్లుడు గారు అల్లుడు గారు
అబ్బో,
నేను పంజాబీ డ్రెస్సులు వేస్తానండి, ఏండి ఆ అమ్మాయి పంజాబీ డ్రెస్ లాంటి ఇదేమో చీర కడుతుంది.
చాలు. ఆహా.
మా అమ్మ దూరం అయిపోయింది.
మీ అమ్మ ఏం చేస్తుందిరా?
నైటీ వేస్తుంది.
నైన్టీయా?
నైటీ వేస్తుంది.
నైన్టీ వేస్తుంది వయసులోని.
నైటీ వేస్తుంది, నైటీ.
నైన్టీ అంటే నైన్టీ ఏమో వయసులో లేదురా బాబు.
అదే నైటీ వేస్తుందండి బాబు.
నైన్టీ వేస్తుందా?
అంటే ఫ్రీగా ఉంటది కదా. అదే అదే రొగ్గు రొగ్గు రొగ్గులా ఉంటది అక్క.
నైన్టీయా?
ఇలా తిప్పుకుని తిరిగేస్తుంది.
నిద్ర మాకుమా.
రే నీ అమ్మని ఎప్పుడు కొట్టేనా?
రేయ్
కొట్టనులే తిట్టనులే ఓ పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజు తగలలే ఓ పిల్ల మరదల పిల్ల.
కొడలే బిడ్డలే పిల్ల మరదల పిల్ల,
ఓహో
నీ మోజ తగ్గదలే రే రే పిల్ల మరదల పిల్ల.
కొట్టనులే తిట్టనులే ఓ పిల్ల మరదల పిల్ల, నీ మీద మోజు తగ్గదులే పిల్ల మరదల పిల్ల.
నేను కొడలే తిట్టలే పిల్ల మరదల పిల్ల, నీ మోజ మీద తగ్గదలే పిల్ల మరదల పిల్ల. రే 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 సన్నాసి.
ఏం చేస్తున్నారు నువ్వు? అలా ఇది తిరుగుతుంటే అల్లే పువ్వు బత్తి నాకు భయం.
రేయ్ రేయ్ రేయ్, పైకెత్తకరా పైకెత్తకరా రే, ఆవేశం ఎంత ఆవేశం రా బాబుడికి.
మామయ్య మామయ్య ఎత్తకు మామ.
రే ఎలా కుదర తీకు.
ఒరేయ్ ఈడెవడరా తెలుగు ఆడెవడరా?
మన ఇంటికాడ ఇది పిల్లలు గోలెట్టేస్తున్నారే బాబా.
ఒరే ఏ గోలంటే మామ ఏమంటున్నాడురా?
మన పెద్దోడు అంటున్నాడు, మన పెద్దోడు అమ్మా అమ్మా అమ్మ పోలు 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 పోలు.
ఏమని?
ఒరే సన్నాసులు.
మన చిన్నోడు అంటున్నాడు, మన చిన్నోడు
ఏమంటున్నాడురా? ఏమని అంటున్నాడురా?
చిన్నోడు
నానా పెళ్ళి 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 పెళ్ళి.
ఎరా
ఒరే ఏమన్నా మామ మాట ఊపి ఉంటే నోటితో చెప్పుకోవాలి. ఆ నోటితో పాటు కింద ఊపేందుకు మామ?
నాకు మనకు ఒకసారి వచ్చింది ఇంకో ఏముండదు.
నీ ఊపి నాశనం అయిపోయింది కండ్రా. నువ్వు అలా అత్తమాను ఊపేవనుకో నల్లకుక్క అక్కడ నుంచి ఎదురు చూస్తుంది. అది ఊడిపోతే కోడిగుడ్డు అట్టుపోయినట్టు అట్టుపోతుంది.
అందులోకి కార్తీక మాసం ఏమో దానికి నోరు చచ్చిపోతుంది.
కోటే కోటేనా
ఒరే మామ పిల్లోడు పాలు పాలు ఎడితే మామ. ఒరే పాలు మీ అమ్మనమ్మన్నాను కదా ఇంటి దగ్గర.
అవ్వ రే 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 సన్నాసరే, ఈ వయసులో ఇంకా మేము పాలుతుందా?
మా అమ్మ ఒరే మీ అమ్మ పోలుతుందా చెప్పు, మీ అమ్మ పోలుతుందా?
అవును మామ.
లేదని చెప్తాను అది డౌట్ కానీ.
ఆడు
ఒరే మీ అమ్మ పోలుతుందా? మీ అమ్మరా లేదు. ఈ వయసులో మేము మొత్తం
ఎరయా రే
మా కొడుకాడు ఈ వయసులో మేము పోలుతుందా?
ఏం పాలు అనుకున్నావురా?
ఎరా
ఈ అమ్మ మా అమ్మ మూల పిచ్చి తీసుకుంటుందా? మా అమ్మ ఎక్కడ పోలు ఈ వయసులోని ఏ గొడవ ఉండలేదు.
ఆహా, నెలకు 4,000 ఫీజు తీసుకుంటుంది. ఆహా, ఒరే మామ పాలు ఇమ్మన్నారంటే ఏం పాలు అనుకున్నావురా?
ఏం పాలు
ఒరే తింగర సచ్చినోడా, ఒరే మీ అమ్మ పాలు చెత్త కట్టుకుంటా ఉన్నావు గొర్రెబడ.
హాయ్
ఒరే మామ మీ అమ్మని పాలు ఇమ్మన్నానంటే ప్యాకెట్ పాలు తెచ్చి మరకాసి చల్లార్చి డబ్బాలో ఊట్లో పెట్టి పాలు తీసుకున్నాక మీ అమ్మ రోగమా నీకు రోగమా?
ఒరే సన్నాస, పాలు ఇవ్వలేదేట్రా?
ఊళ్ళో పెట్టి పోలా మన కొల్లంకం తాగేసాం.
మరి ఏమనుకున్నా?
ఓరి కోసముడా, కొలికి పాలకు కూడా తేడా తెలుస్తలేదురా. రేవులో తేడా ఉన్నావు.
అందరూ మొక్కుబళ్ళే.
ఏరా ఏమైందిరా?
చలిగా ఉంది మామ.
మొక్కుబడి పడుకున్నారు అందరూ.
ఇంకా అమ్మవారు వచ్చినప్పుడు లేస్తారులే.
పాస్ పాస్ ఉన్నారు అప్పుడే.
ఆహా.
ఒలే, మనం వెళ్తా వెళ్తా గ్రామ దత్త గుడికి వెళ్ళి వచ్చామేమో.
ఓయ్. వెళ్తా వెళ్తా
ఒరేయ్ సన్నాసి, గ్రామ దేవత.
గ్రామ
గ్రామ దేవత అంటే ఈ మారేడుపాకులు ఎక్కడ కన్ను ఉంటది, ఇంకో ఊరు మయంగున ఎక్కడ ఉంది?
ఏంటి గ్రామ దేవత అంటే ఊరు చివర ఉంటదండి.
ఇక్కడ మయంగా ఉంది అమ్మవారు దుర్గమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి.
వాళ్ళు ఎవరా కాదు, ఓళ్ళు పచ్చాక ఊరు చివర ఉంటది.
ఆ. ఎవరు రావిడి?
ఏంటి మా గ్రామ దేవత శాంతి.
ఏంట్రా?
గ్రామ దేవత తెలియదండి, ఆడవాళ్ళ దర్శనం లేదు అక్కడ.
ఏయ్ ఆడవాళ్ళ దర్శనం లేని గుడి ఉంటది ఏంటండి అమ్మా ఎక్కడన్నానే?
ఓన్లీ మొగోళ్ళకి. ఎందుకు ఉంటదమ్మా, బోలు ఉంటాయి.
ఏట్రా?
ఊరుకు ఒకటి.
ఊరుకోట
మా మూల మూలలో ఉంటదండి.
మూలనా?
ఆయ్.
ఎక్కడా?
అక్కడ టికెట్లు కొనుక్కుని వెళ్ళాలంటే ఫ్రీ దర్శనం ఉండవు.
ఫ్రీ దర్శనం లేదా?
అస్సలు లేదు.
ఫ్రీ దర్శనం లేని గుడి అయి ఉండి ఉంటది ఎట్రా సన్నాసి ఎదవా?
ఫ్రీ దర్శనం ఎక్కడ పడతారంటే మీకు మా గుడి కాడ ఎత్తాం అలాగా.
ఏ టికెట్ ఎంత నుంచి ఎంత వరకు ఉంటదిరా?
టికెట్లు కొనుక్కుని వెళ్ళాలి. చాలా తక్కువ.
తక్కువ నుంచి ఎక్కువ చెప్పు.
ఏండి 99, 120, 130, 240, 250.
ఆ. 250 ఏట్రా అది?
ఈ దర్శనం
ఏ పద్ధతి దగ్గరికి వెళ్ళిపోవచ్చా?
దగ్గరికి వెళ్ళిపోవచ్చు.
బాగా ఫ్రీ దర్శనమా?
అయ్యండి పొంతులు గారు ఉంటారు అక్కడ.
ఆ. అక్కడ పోదురే.
ముగ్గురు కానీ ఇద్దరు కానీ.
తీర్థం ఏమైనా వేస్తారా?
ఏంటి మన టికెట్ కొనుక్క తీర్థం వేస్తాం అక్కడ. అక్కడ పోతారా?
ఒరే కొబ్బరికాయలు కట్ట ఇక్కడ అట్టుకుని వెళ్ళిపోదాం.
కొబ్బరికాయలు కట్టనా?
ఇక్కడ నుంచి అట్టుకుని వెళ్ళిపోదాం అయితే.
ఎందుకని పూసామలకి జట్టుకెళ్ళక్కలా అక్కడ దొరికేస్తాయి.
ఆ ఏంటి అక్కడ దొరికారే?
అయ్యి బాబా గొడవ లేదక్క. 10 రూపాయలతో సింపుల్ గా అయిపోతాయి.
10 రూపాయలతో పూజగా మనం ఏమొచ్చేస్తున్నారు సన్నాసి?
ఎందుకు రావాలి 10 రూపాయలు పూజ కూడా అయిపోతే, పూజ గారు దర్శనం అయిపోతే అన్నీ అయిపోతాయి.
ఏంటి ఏంటది?
ఏమక్కర్లేదండి, ఒక గ్లాసు వాటర్ పెట్టి స్టెప్.
రేయ్, అసలు ఏం గుడి అది?
సీసాలమ్మ తల్లి గుడి.
సీసాలమ్మ తల్లి గుడా?
ఆ కింద కొట్టు పైన తిప్పు, కింద కొట్టు పైన తిప్పు. అరే ఆవిడే మా గ్రామ దేవత మొగోళ్ళందరికైనా.
ఒరే పూల కాలగట్ట ఏమైనా ఉంటాయి మీకు?
ఏండి రోజుకు ఒకటి ఎత్తేస్తారు పూనకం.
ఆ ఎలాగరా?
ఏ
ఆ
నువ్వు అలాగా ఆ టైప్ ఉంటదండి అక్కడ.
ఆహా.
అంత మా బుద్ధి అలాంటిదండి.
ఒరే చూడుగా.
ఏంటి మందు బాబులే మేము మందు బాబులే, మందు కడితే మగ మే మహారాజులే.
ఆ మంద బాబులే మేము మంద బాబులు, మందు తాగే తాగే మహారాజులు.
ఓ మందు బాబులే.
మేము మందు బాబులు, మందు కడితే మాకు మేము మహారాజులు.
మందు బాబులే మేము మందు బాబులు, మందు తాగితే మాకు మేము మహారాజులు. బాబురే నీ గొడవ మాకెందుకు కానీ సన్నాసి. అమ్మ విరికెళ్ళా ఆ మూల పోయి ఏం చేస్తున్నావే సన్నాసి?
ఓ అమ్మా అమ్మా అమ్మా,
చిన్నప్ప కోట అయినా.
బాబురే యాతన ఎక్కువైపోతుంది అడికి.
ఓ అమ్మాయి, అమ్మా అమ్మా ఈడమ్మా నా దేవుడమ్మా, నా హస్బెండ్ అమ్మా.
అమ్మ విరికెళ్ళాంచాని ఈడెవడే తల్లి? నీ దేవుడా? నీ దేవుడు పక్కన మన మాకు కూడా ఉంది తల్లి. ఆడు వచ్చిన కానీ ఏదో గొప్ప గొప్ప వాసన వెనక్కి వచ్చిన గొప్ప.
ఆహా, ఈడొచ్చాకనమ్మా అంటే చేస్తాడమ్మా, చేస్తాడు.
ఇప్పుడు తానకడ చేయడు సన్నాసి. ఏ
12 ఏళ్ళకోసారి చేస్తాడు,
ఒరే నీకు పోయే కాలం సన్నాసి.
అంటే పుస్తకానికి ఒకసారి చేస్తాడమ్మా.
ఇప్పుడు మనం ఇప్పుడు సంవత్సరంలో ఇప్పుడు వస్తుంది అప్పుడు చేస్తావా?
మళ్ళీ లోపల కోడ మీద తీసుకుని కూడా పోసుకోండి.
బాబు మా కుర్రవుతురు బాబు.
అంటే మా అమ్మ నీట్గానే ఉందండి.
పోలే కానీ అమ్మా వెళ్తాని నా రాష్ట్రాలకు వెళ్దాం వస్తానంటావా తల్లి?
ఓయ్ అమ్మాయి, అమ్మా మీ రాస వాళ్ళకి రావాలంటే మీరు జాగ్రత్తగా తీసుకెళ్తానంటే వస్తానమ్మా.
నా రాష్ట్రాలకి చాలా జాగ్రత్తగా వెళ్తావా తల్లి?
అలాగే అమ్మా, అలాగే తల్లి.
వస్తావమ్మా? ఆ గోయమే
గోవింద గోవింద గోవింద.
నా యక్కమ్మ చెల్లెలే రావే చెల్లెలే రాసావాడలగా చెల్లెలా. ఆహా నా యక్కమ్మ చెల్లెలే
రసవాడలకమ్మా.
మమ్మల్ని బాబేరా రావే చెల్లెలు రాసావాడలగా.
నిన్న రామన్నారు మమ్మల్ని పంపారు రావేశ్వరాలు రసవాడలకమ్మా.
చెల్లెలా చెల్లెలాడే
మేడమ మేడాలు ఎదురు ఉన్నాయా మేడమ పిల్లలు వెడకమన్నారు.
ఉత్తర
మారే తుమ్మల మాదమ్మ ఉత్తర మారే ఒరమల మాదమ్మ.
రమగమాలి గమల మాదమ్మ జిల్లాలు రజవాడలకమ్మ.
మా బాబా
గట్టేరే అందమైన మేడమ్మ రావే జిల్లాలు రజవాడలకమ్మ.
నా
లగమ్మ జిల్లాలు మెడకు వెళ్ళారా రావే జిల్లాలు.
కాళ్ళకి పచ్చిపోతారు నిద్రపోకు, కాళ్ళకి పచ్చిపోతారు నిద్రపోకు.
రే రే, ఆవిడ పాలెట్ పద్మాలతావేట్రా?
కాళ్ళు పెట్టుకుంటున్నావేంటి?
ఆవిడ ఎవరు అనుకుంటున్నా?
ఎవరెవరు? అయ్య బాబు,
రారా
ఎరా అలా లేడీలో పోతా.
ఇదే మా రాణి గారు రా.
ఊర పిర్ర మారిపోయిందిరా.
పిల్ల మారిపోయింది నిద్రమా, పిల్ల మారిపోయింది అని వాళ్ళు పెర్రేటర్ నిద్ర పిల్ల.
పిర్ర కాదురా, పిల్ల పిల్ల.
అదే పిర్ర, అదే బాబు మీ పిల్ల కాదు కానీ మా యాప్ కొండలే ఇది.
ఏయ్
అయ్య బాబు
చాయ్ తెలియలేదు సన్నాసి.
ఏండి నడి విరిగిపోయింది అనుకున్నా.
ఏ ఏ
ఇంతకు మీరు రాని కూడా వెనక సమానంగా ఉన్నారు.
రాణి గారికి ఏమైనా తేడా ఉందేట్రా?
అలా కాదు. అయ్యి బాబు చీర ఎంత ఉందని కట్టారు.
ఏరా చీరకి చీర బాగోలేదా?
చీర సూపర్ అండి, కానీ ఎంత కురసు కొద్ది కురసుగా ఉన్నారు.
ఇప్పుడు మాట్లాడేది
పురుషగా ఉంది రాణి గారి చక్కగా చక్కగా కుందనాల బొమ్మలా ఉంది.
లోపల లంగేయారంటారా
నిద్ర మాకు లాగెత్తి నీకు లాగైపోతుంది నీకు నిద్ర మాకు.
లంగైతే నీకు ఏ పోతే నీకేరా సన్నాసి.
ఏండి? లంగేత్తను చూడు, లంగేత్తను చూడు, లంగే కానీ చూడపోతే తీసేత్తను చూడు. జమ్మలకరి జారి మిఠాయ్యా, జమ్మలకరి జారి మిఠాయ్యా.
ఏయ్ జారిపోతుంది మిఠాయి అనుకుంటా కానీ నా సేవలంటే ఎంత వద్దు.
నీ బ్యాగులు పెడతాను. నువ్వు సేవడ మంచి ఏం ఉంటా ఏండి? ఈవిడి పప్పు ఉంది,
ఏయ్ ఏముందా ఏముందిరా నిద్ర మాకు ఏముందిరా?
పప్పేట్రా?
అది కూడా పప్పు, అది పప్పు.
అరే పప్పు, ఏయ్ పప్పు కాదురే రే, అమ్మాయి బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. రింగి రింగి కిల్లింగే కిల్లింగే.
కిలింగేరు రా కిలింగేరు.
కిల్లింగారు మనం అక్కడ చూసాం
ఎక్కడా
ఎక్కడా?
హైదరాబాద్.
మీ ఓడు చూసాడా?
ఏండి ఆడి కానీ చూపిస్తే ఇక రాని ఎక్కడ ఉండిపోతాం గురి అంటున్నాడు.
ఆడికి ఆంచి ఉంది. ఆడే మన డాలర్
అయ్యి బాబు మంచి డోలక్కాడు.
ఆహా.
ఏండి జెండా అసలే అబ్బబ్బే నేను వేసేస్తాను.
జెండా లేదా? ఎరా ఏటి ఏ ఎంత?
జడా జడెత్తను చూడు, నేను జడెత్తను చూడు, జడెత్త చూడపోతే తీసేస్తాను చూడు. జంబలకడి జారి మిఠాయ్యా, జంబలకడి జారి మిఠాయ్యా.
ఇది జారిపోతుంది మిఠాయి.
జారిపోతే కొట్టు.
అమ్మ ఎరికెళ్ళాని ఈడెవడే తల్లి?
ఆడేనమ్మా నా దేవుడు, నా మొగుడు, నా హస్బెండ్, నా తిలక.
నీ మొగుడు నీ దేవుడు సన్నాసి. కానీ
అయితే నీ కూడా పెట్టుకో బాబు, నీ కోళ్ళు తక్కువ మా కోళ్ళు తొక్కేస్తుంది ఊడిపోదు.
అయ్యో నా మాట ఏంటే బాబా,
నిన్న
ఈడెవడే? ఏ బాబు అమ్మ ఎరుకసాని ఈడెవడే?
ఏదో మేనత్త కొడుకు కదా, మేకలో పుల్లే ఉంటాడని చేసుకున్నాను. అమ్మా ఈడ అమ్మా, ఆ మాసబాబు అమ్మ, మా అబ్బాయి అమ్మ, మా అబ్బాయి.
మస్తు బాబా మరి ఈడ
మన ఏడేదో అడుగుతున్నాడు చూడు.
బాబు ఏం కావాలన్నా నీకు?
పెళ్ళే
అమ్మారు అరే బాబు నీకు పెళ్ళి అయితే మీ నాన్నే చూస్తాడు, నన్ను అడిగితే మీ బాబునే.
అమ్మా ఇంకోటి నాకు పప్పు కావాలా?
ఆ పోతే పోరికి పోతే.
అలా కాదు, అలా కాదు, మా ఊరికి కొంచెం తిరగదు. ఒరే ఏం కావాలి? నిన్ను కొట్టాను. ఏం కావాలి? ఏం కావాలి?
పప్పు కావాలి,
అది నిన్ను కొడుతున్నప్పుడు నేను
ఏ పాప
లాలీపప్ప. రే ఎల్రా లా నా అయ్యి బాబు ఎంత గౌరవం ఇచ్చారా బాబు. కొడుకు అంటే నువ్వే కొడుకు. ఆడమ్మ నా మంచి కొడుకురా బాబు. రే నేను ఏం చెప్పాను? ఏమన్నా అమ్మ చదువుకోమని అక్కడికి పంపుతుంటే తప్పులాడ తిరుగుతున్నాడు. రే వీడి దగ్గర 3 వ్యాపారాలు ఇచ్చాను, 3 వ్యాపారాలు.
ఏంటి వ్యాపారం ఏంటి?
ఓ 3 వ్యాపారాలు ఇచ్చాను, 3 వ్యాపారాలు.
అది పోతే
రే ఫస్ట్ వ్యాపారం ఏంటి మంది? ఫస్ట్ వ్యాపారం
హలో నెమ్మది రూపాయలు రావాలంటే రావాలి, 5 రూపాయలు రావాలంటే రావాలి.
ఎల్లిపాయలు వ్యాపారం పెట్టించాడు వీడితోటి, సరిగ్గా చేయలేదు. రెండో వ్యాపారం పెట్టినది
కూరగాయలండి కూరగాయలు, తాజా తాజా కూరగాయలు రావాలంటే రావాలి.
ఇవన్నీ ఎంత మంచి వ్యాపారం పెట్టించింది వీడితోటి. లాస్ట్ మొన్న ఇచ్చాను ఏంటది?
ఇంకోట పాతన్న సామాను ఖరీదే కొంటబడి ముద్దడు.
కాదు కాదు, సమ్మని కొంటామని ఖరీదు కొంటామని ముగ్గని ముగ్గు, హైదరాబాద్ ముగ్గు. ఈయన్ని అందంగా చదువుకోరా అని చెప్తే నువ్వేం
ఒరే ఒరే నడువేసుకున్న పని చేస్తారు సన్నాసి. అమ్మ ఎరికల్లాచానమ్మా వీడి కొడక కానీ. ఒరే చూడు బాబు,
ఏమే నువ్వు మీ కొడుకైనా కొంచెం చెప్తున్నావా?
ఒరే ఒరే చూడే మా
ఆడికి చెప్తున్నామన్నప్పుడు ఆడికి చెప్పడానికి సరిపోతున్నట్రా? నీ బుద్ధులే వచ్చినాయి.
ఒరే చూడు బాబు, మా మీ ఊరు కుర్రోళ్ళందరూ నీరసంగా ఉన్నారా పాపం.
ఏ మా ముత్తొచ్చేయండి వచ్చాను అందుకడుకు ఒకసారి కదా ఉన్నారా?
ఏమో ఇప్పుడు నీరసంగా ఉన్నారు.
నీరసం వచ్చింది.
అదే లేదు వీళ్ళకి.
ఏంటి వచ్చారా?
వస్తారు మనం తెప్పిస్తాం చూడు.
ఏమిటి
అలా కాదు కానండి, అది కూడా రెడీగా ఎత్తేసారు మనకి.
ఏట్రా
మామా ఏంట్రా హుషారులో రప్పిస్తా వాళ్ళకి?
కొంత అలా ఉండు. అలా కాదే, ఒకసారి కాదు కానీ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? మనం రాసి వాళ్ళకి వెళ్తున్నాం కాబట్టి మనకేమొస్తాయి?
ఎప్పుడైనా ఆశ వాళ్ళకి మామ. అవును మనకి మామ బియ్యం ఇస్తారు, డబ్బులు ఇస్తారు, కానుకలు ఇస్తారు, చాలా ఇస్తారు మామ,
ఒరే మా ఓడి తెచ్చే సంగతి డబ్బులు బియ్యం అయ్యో ఇలాగ ఎగరేస్తున్నాడు.
అన్నీ ఇస్తారు కదా,
బట్టలు ఇస్తారు, అన్నీ ఇస్తారు మామ.
మనం మంచిగా చూసుకుంటారు మనల్ని.
అవునవును.
మన అంత గోడు.
పైకి ఎంతకో.
ఓయ్, నువ్వు బియ్యం తెచ్చి రేపు పొద్దున పలా వండేవనుకో,
ఆహా,
ఒరే పాప మా వాళ్ళు కార్తీక మాసం నోరు చచ్చిపోయి వచ్చేస్తారు అందరూ.
వచ్చే ఆదివారం వండుతారు మామ, ఇంకా 5 రోజులు ఉంది.
లే మా కూరలందరూ ఉత్తు నోటేస్తున్నా, అదే ఉత్తు నోరుతుంటున్నా. అలా కాదు, మా కూరల గురించి రేపు పొద్దున్న బిర్యానీ వండేవనుకో మొత్తం దాకా నాకెళ్ళాలి.
అలాగే మామ.
అలా ఉండాలి. వీళ్ళ గురించి ఉత్తిదైతే పగల పగల కాలేజీ లేకేస్తున్నాయి.
వీళ్ళ గురించి
వీళ్ళ గురించి మనం కోసేస్తాను.
నీది మా గొంతురు మా ఓళ్ళు గొంతురా.
ఓ నేను కోస్తాను.
నీదేం కొత్తవరా?
ఏం కోస్తానా? కోయారే కోయ్ కోయ్ కోయా మామారే చంద మహమా కోయ్ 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 ఎక్కడ కోయ్ కోయ్. మసిరిగాయలు మంత్రగాయలు శాంతకండ్రు, మసిగోడ్లు మసిగోడ్లు శాంతకండ్రు. ఎరా సుగర నీకు అలా ఈసవరికి వెళ్ళు. ఏయ్ కొద్దిగా నా గురించి అమ్మా తపల్ల కొట్టండి, మీరు తప్పల్ల కొట్టండి.
నీ గురించి తప్పలు కొట్టండి, తప్పలు కొట్టండి.
కుర్రలు తప్పలు కొట్టాలి, తప్పల్ల కొట్టండి, మీరు తప్పల్ల కొట్టండి. ఏండి
చూడరా నీరసంగా ఉన్నారు వాళ్ళు.
నీరసం కాదండి.
ఎదరికెళ్ళరా.
ఏండి వాళ్ళు ఏదో సెంగిల్ మూడు చేతుల్లో పట్టుకుని ఉన్నారు. ఏ చేస్తే చేస్తే సోలోకి వచ్చేద్దాం చలి అని అలా పట్టుకునే ఉంటున్నారు. ఈ అమ్మాయి ముక్కు గ్యాప్ ఈ మొక్క
రే మన యూత్ ఏంట్రా?
ఊత్తు కూతు కొట్టమా ఏండి కొడతలేదా? మీరు కొట్టండి, మీరు కొట్టండి బాబు, అందరూ తప్పలు కొట్టండి మీరు. ఎలా కొట్టిలా ఉన్నారు అందరూ?
ఏరా
ఆ కొడతలేదని కొట్టిలా ఉన్నారు మీరు. ఏం ఎలా ఉంటుంది కానీ నేను వచ్చేస్తాను.
ఒరే మామ, తీగున్నదంటే తెగి దగ్గర లాగకూడదు మామ.
అందుకే నేను వచ్చేస్తాను.
తెగి దగ్గర లాగేమనుకో నిజంగానే.
అమ్మ ఎరుకల్లాంచానే. ఒరే చూడు బాబు, లోనికి వెళ్ళిపోయిన ఒకసారిగా వస్తారా? అమ్మ ఎరుకల్లాంచానమ్మా.
దేవా
నా యొక్క ముద్దలో దేవా
దేవా.
నా బోర్లకు
ఆగండి, అదే అదే మంగళహారతి జై పునమా.
చూస్తాడు ఆల్రెడీ.
ఉన్నావా? రే పెట్ట, నీ అమ్మ కోడి పెట్టడం సచ్చావేలే.
ఎరా ఎర్ర సచ్చినోడా, ఏదో కక్కలు వేస్తావా గోతులోవాడా?
పోయిందే.
కూడా అవుతున్నాను కదా, ఏం పోయిందిరా?
ఎవడున్నాడు?
ఏం పోయిందిరా నీకు? పోయాక ఏం పోయింది?
నీకు ఎవడున్నాడు ఒక్కొక్కడు?
ఏయ్, నాలాంటి ఇల్లా అనుమానిస్తావా?
మరి నన్ను తెల్ల పడిపోతా చూడరా పక్కి పక్క.
ఒరేయ్, నాలాంటి పతివ్రతను అనుమానిస్తావా?
అయ్యో 10 రోజులు మనం మూడు పిచ్చిలో పెట్టేసి అల్లాడలేదు.
కూడా శీతాకాలం తెల్లారిపోతే పెట్టరా శివుడు కూడా.
నువ్వులే.
ఓయ్.
నాది నీ సరిపోతుందా?
అయ్యా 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 అయ్యా, ఏమైందిరా బాబు? పుచ్చకాయ తిరిగిపోయిందా బాబు? బాబు నా బాబు, అమ్మ బాబు, ముక్కెట్టమని నాన్న.
ఒరే, అనంత బిడ్డలో
ఇగో మీ కొడుకు చెట్టు ముక్క.
నానా, నాకు మొక్కెట్లానా?
ఏ ముక్క నాన్న? పుచ్చకాయ ముక్క, పుచ్చకాయ ముక్క.
పుచ్చకాయ ముక్క కావాలా?
అవును.
మీకు తాగ ముక్క కావాలా? ఇది తింటే అరగదో కరగదో, కొంచెం జ్యూస్ చేసి తాగండి, కొడుకు సొల్ల ఉంటుంది.
సరే మామ.
కరెంట్ ఇయ్య.
కరెంట్ ఏమన్నా?
కొద్దిగా.
కరెంట్ అంటే ఏంటిరా?
ఇదిగో ఇదిగో ఇదిగో.
సరే మావా, అదో అలా ఇటు దగ్గర ఇటు వెనకాల.
కొనగా. అంతే ఎవడున్నాడు?
ఏయ్, పిల్లలు మాటలు అనగనగ సన్నసి కొల్లిపోతాయి.
ఆనాడు సీతాదేవి తోడ పుట్టిందని మామ, నాలాంటి ఇలా రుద్ర అనుకున్నావు అనుకో, రుద్దు అయిపోతావు కుక్క. ఒరే మామ, అలా పరాయి పురుషులకు కన్నెత్తి చూస్తానా, పన్నెత్తి మాట్లాడతానా?
అస్సలు చూడలేదు పమ్మకు.
అయ్యి బాబు కుర్రలు
ఏ బాబులు మీతో ఎవరితోనా చూసేనా అసలు అని?
ఆ నూనె కుర్రతో బాగా బాగా చూస్తున్నా. ఏం లేదు నిన్నటేనండి. అయ్యి బాబు
నువ్వు అసలు మొగుడువేనా నాకు? అమ్మా తండ్రి దేవదాసి
అమ్మ వెనక లక్షాలు లోనకి వెళ్దాం.
మా ఆయనతో పెట్టుకుంటావు కానమ్మా.
అసవ తల్లి ఒలే ముదురే వల్లే మునుసేలో ముద్దుల బొమ్మ ఎకమా సెల్లుల ముద్దుల బొమ్మ.
వస్తాను తల్లి.
వల్లే వల్లే వర్జల మధ్యలగమ్మ ఎక్కవే చెల్లెల మధ్యలగమ్మ.
ఒరే ముదురే వల్లే మునుసేలో ముద్దు బొమ్మ ఒరకవే సెల్లుల ముద్దు బొమ్మ.
వల్లే వల్లే వర్జల మధ్యలగమ్మ.
ఒరే ఎకమా సెల్లుల ముద్దు బొమ్మ ఎడకమనారే ముద్దుల
మల్లె మధ్యలగమ్మ నడక మన్నారే మధ్యలగమ్మ.
తోరు బాగుమాల ముద్దు బొమ్మ తుమ్మల మాదిరి ముద్దు బొమ్మ.
మల్లె మధ్యలగమ్మ తమ్ముల మాతమ్మ మధ్యలగమ్మ.
ఓలే పరవాడ కుమార ముద్దు బొమ్మ పామురైలు మాదిరి ముద్దు బొమ్మ.
మరవాడ గమ్మలే మధ్యలగమ్మ మమరాల మాతమ్మ మధ్యలగమ్మ.
ఓలే లిల్లు రామమార ముద్దుల బొమ్మ మమ్మల్ని పంపిరే ముద్దు బొమ్మ.
ఏయ్ మనారే మధ్యలగమ్మ మమ్మల్ని పంపరే మధ్యలగమ్మ.
ఓలే దసర బాగుమార ముద్దు బొమ్మ దైవల్ల మాదిరి ముద్దు బొమ్మ.
నసాలే గమ్మలే మధ్యలగమ్మ మరమల్ల మాతమ్మే మధ్యలగమ్మ.
ఓలే అక్కమ్మ పిల్లురా.
ముద్దలగమ్మ మరమల్లే మధ్యలగమ్మ.
ఒరే
ఏమైందిరా? ఏమైంది?
వచ్చి నీరా పిచ్చులు.
ఏంటి?
ఒరే సోడు బాబు,
ఏ పని ఎక్కువ నిద్రపోకు, పోతావు.
ఒరే సోడు బాబు,
కొద్ది తగ్గినాయండి.
ఏయ్,
యా పిచ్చులే.
రేయ్ సోడు బాబు, నీ వల్ల ఏమనుకుందా?
హాయ్ అండి మీరు ఎక్కిస్తున్నారు కానీ అసలు సెట్ అవుతుంది.
స్లో అయిపోతుందా?
ఏ మీరు అంత మాటలు ఇప్పుడు పాత ఎక్కిస్తున్నారు, మనం ఎక్కిస్తే మామూలుగా ఉండదు. ఒరేయ్, నువ్వు వస్తావా? చూస్తావా?
ఏయ్.
మెట్టు ఎక్కిస్తున్నారు మళ్ళీ మడతడి పోతారు.
ఎట్టెక్కిస్తావా మావా? సరే చూద్దాం ఎంత మడత వద్దు.
చూసుకుందామా?
ఎక్కిస్తావా?
నువ్వేంటే పిల్ల?
ఏయ్ రాణిగారు ఆవిడ.
రాణిగారు.